వేదిక పైన ఉన్న పెద్దలకు, ముందున్న పెద్దలకు, ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చిన ముఖ్య అతిథులుగా చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు నేను చెప్పబోయేది ఏంటంటే, ప్రతి చోట మనం ఎదుర్కొనే ఒక ముఖ్యమైన సమస్య ఏంటది, ఆ సమస్య గురించి తెలుసుకునే ముందు అసలు మనం ఏం చేస్తున్నాం, మన లక్ష్యం ఏంటి, ఎందుకోసం మనం ఛానల్ పెట్టాం, యూట్యూబ్ ఛానల్ లేదా వెబ్ ఛానల్ ఎందుకు స్థాపించాం అన్నది ఫస్ట్ ఎవరికి వారు ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఎందుకంటే గొట్టం పట్టుకుని, లైక్ ఈ పేరు గొట్టం పట్టుకుని అంటే ప్రతి ఒక్కరూ ఆ విలువ తెలియని వాడు ఉపయోగించే పదం అది. రోడ్డు మీదకి వచ్చేస్తున్నారు, ఎవరు పడితే వాళ్ళు వస్తున్నారు, ఏం పడితే అది చేస్తున్నారు. ఓకే రైట్, వాళ్ళకి ఆ ఛాన్స్ ఇచ్చేది ఎవరు? మనమే. ఎందుకు ఇస్తున్నాం? అసలు దేనికోసం ఇస్తున్నాం అంటే మనకి సబ్జెక్ట్ లేదా, మనం వివిధ పేపర్లో చేయలేదా, ఛానల్స్లో చేయలేదా, మనకు వ్యూవర్షిప్ లేదా, మనకు వార్తిచ్చే దమ్ము లేదా? ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కానీ బాధ్యత మాత్రమే లేదు. ఎందుకంటే ఈరోజు సమావేశం అని చాలాసార్లు చెప్పాం, చెప్పినంత వరకు మన మిత్రులు బాధ్యత కలిగిన వాళ్ళు వచ్చారు, మిగిలిన వాళ్ళు లేదు. ఆ విషయం పక్కన పెడితే ఇక మనం సొసైటీలో ఏదైతే సమస్యలు ఎదుర్కొంటున్నాం అనే విషయం గురించి ఇప్పుడు ప్రస్తావించబోతున్నాం. మనం ఏదైనా ప్రెస్ మీట్కి వెళ్ళినప్పుడు అందరితో పాటు మనం వెళ్తున్నాం. ఆ పెద్ద ఛానల్స్ వాళ్ళు మేమేదో పెద్ద అని ముందుకు వెళ్తున్నారు, మనం అయ్యో మనల్ని ఎవరైనా ఏమైనా అంటారేమోనని వెనక్కుంటున్నాం. ఆ అవసరం ఏం లేదు. ఎందుకంటే ఒక్కటే చెప్పండి, అయ్యా మీరు యూట్యూబ్ యూట్యూబ్ అంటున్నారు కదా, అసలు మీ ఛానల్స్ వచ్చేది కూడా యూట్యూబ్లోనే. చాలా ఛానల్స్కి శాటిలైట్ రైట్స్ రద్దయ్యాయి, ఆ విషయం దయచేసి గమనించండి. యూట్యూబ్ ద్వారానే వాళ్ళు ప్రమోట్ అవుతున్నారు. ఇకపోతే వాళ్ళు ఒక ఆధిపత్య ధోరణి మన మిత్రులు చెప్పినట్టుగా ప్రదర్శించాలి. ఎక్కడ మనం హైలైట్ అయితే వాళ్ళు డిగ్రేడ్ అవుతారనే అభద్రతా భావం వాళ్ళలో ఉంది. ఇక వాళ్ళు కూడా అందరూ చెడ్డవాళ్ళనేది కాదండి, కొంతమంది మాత్రమే. నేను ఏంటయ్యా నేను, నువ్వు నీ నియోజకవర్గం దాటి నీ బార్డర్ దాటి ఒక్క అంగుళం వెళ్ళి వార్త చేసిన నీ ఛానల్ గురించి నేను రిపోర్ట్ అని చెప్పినా నేను ఇంటికి పంపించేస్తారు. కానీ మనం అన్లిమిటెడ్, ఎక్కడికైనా వెళ్ళి వార్త చేసే దమ్ము మనకుంది. దయచేసి గమనించండి.
ఇక వాళ్ళు ఏదైతే మేము శాటిలైట్ రిపోర్ట్ ఉన్నాయి, శాటిలైట్ ఛానల్ రిపోర్ట్ ఉన్నాయని చెప్పేసి విర్రవీగుతున్నారు. అటువంటి సుమారుగా వాళ్ళని తప్పైన రిపోర్ట్ ఉన్నాయి, శాటిలైట్ ఛానల్ రిపోర్ట్ ఉన్నాయని చెప్పేసి విర్రవీగుతున్నారు. అటువంటి సుమారుగా వాళ్ళని తప్పైనా సరే మూర్ఖులని అంటారు. ఎందుకంటే నువ్వు సాటి జర్నలిస్ట్నే గౌరవించలేవు, నువ్వు జర్నలిస్ట్ ఎలా అవుతావు? నువ్వు మూర్ఖుడు కాదా? సొసైటీ పట్ల నీకెంత బాధ్యత ఉందో నీకంటే ఎక్కువ బాధ్యత మాకే ఉంది. ఎందుకంటే ఈ రోజు పొలిటీషియన్స్ కావచ్చు, ఎవరైనా సరే శాటిలైట్ ఛానల్స్ వచ్చాయని చూస్తున్నారు, యూట్యూబ్ ఛానల్స్ కొంచెం వెనక్కి ఉండండి అంటున్నారు. అయితే వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే పబ్లిసిటీ ఎక్కువ మనమే చేస్తాం. అలానే అందరికీ తెలియదని కాదు, కొంతమందికి తెలియదు. ఇకపోతే మీకందరికీ నేను వినయపూర్వకంగా చేసే మనవి ఒకటే, దయచేసి పొలిటికల్ ప్రెస్ మీట్ల విషయం మీద దృష్టి పెట్టకండి. మనల్ని ఎవరు పట్టించుకోడు. ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యని మేము ఒక ప్రణాళిక సిద్ధం చేసుకున్నాం. అదేంటంటే ఒక చోట రోడ్డు లేదు, లేదా కరెంటు లేదు, ఏదైనా ఒక సమస్య ఉంది, మనం సుమారు ఒక 100 ఛానల్స్ అదే సమస్యను మనం టెలికాస్ట్ చేస్తే ఆ సమస్య తీరుతుంది, ప్రజలకు దగ్గర అవుతాం. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ప్రెస్ మీట్ లో ఇచ్చే చిన్న చితక లేకపోతే వేరే గుర్తింపు కోసం మనం పాకులాడాల్సిన పని అయితే లేదు. నేను సక్సెస్ అయిన తర్వాత మాత్రమే మీ ముందుకు వచ్చి మాట్లాడుతున్నాను. నాకు 4 సంవత్సరాలు సుమారు క్రితమే మన సోదరులు కూడా ఇక్కడ ఉన్నారు. నేను చాలా ఇబ్బందులు పడ్డాను. నా లోగో పెట్టించేవారు కాదు, ఏమీ లేదు. అయినా సరే అన్నాను, కంటెంట్ ఉన్నవాడికి కట్అవుట్ అవసరం లేదు అని చెప్పేసి నేను లోగో పెట్టడం మానేశాను. ఇది సినిమా డైలాగ్ కాదు, రియల్ గా జరిగింది. నేను ఈ 4 సంవత్సరాల నుండి కూడా ఎంత అవమానపరిచి మనం ఎంత ఎలా చేయాలని నన్ను చూసినా సరే నేను ఈ రోజు ముందుకు వచ్చా. నేను ఇంకోటి చెప్తున్నా, నా వెబ్ ఛానల్లో నీ NEWS రావాలంటే నువ్వు సెపరేట్గా నాకు ఫోన్ చేయాలి. నువ్వు గ్రూప్లో మెసేజ్ పెడితే వాళ్ళంతా వస్తారు, నేను రాను, నాకు సపరేట్గా రావాలి. ఎందుకంటే నేను వ్యూవర్షిప్ పెంచుకున్నాను. రాత్రి నా కుటుంబం సహకారంతో ఎంత కష్టమైనా సరే నేను ఈరోజు నా టార్గెట్ రీచ్ అయ్యాను. సుమారుగా 50,000 ప్లస్ నేను ఎర్న్ చేస్తాను ఎవ్రీ మంత్. నా దగ్గర ప్రూఫ్ కూడా ఉంది. మీరు నాకు కలిసి వస్తే ప్రతి ఒక్కరు కూడా మేము చెప్పిన వాటిని మీరు కొద్దిగా అవకాశం ఇచ్చి మాతో కలిసి వస్తే ముందుకు వస్తే ప్రతి ఒక్క సోదరుడు కూడా, ఏ ఒక్క సోదరుడు కూడా ఇబ్బంది అనేది లేకుండా చూసుకునే బాధ్యత NWCA చూసుకుంటుందని ఈ సమావేశం తరఫున మనవి చేస్తున్నాను. ఇప్పుడు ఈ రోజు ఒక చేదు వార్త, ప్రముఖ దినపత్రికలో చేసిన ఒక జర్నలిస్ట్ సోదరుడు ఈరోజు ఆత్మహత్య చేసుకున్న కారణం వార్త మనం చూసాం. అయితే అంత దుర్భర పరిస్థితుల్లో జర్నలిస్ట్ ఎందుకున్నాడు? మనల్ని మనం ఆదుకోలేమా? ఎంతసేపు ప్రభుత్వం ఆదుకోవాలి, లేకపోతే ఇంకోటి ఆదుకోవాలి, ఎవడో అక్కర్లేదు. మనం 100 మంది ఉంటే 100 ఇంటూ 500 వేసుకుంటే ఆ కుటుంబానికి అవునంటారా కాదంటారా?
ఏ 500 రూపాయలు మనం స్పెండ్ చేయలేమా? ఒక 1000 మంది ఒక కుటుంబంలో చేరలేమా? ఆలోచించండి ఒక్కసారి. ఇకపోతే ఈ శాటిలైట్ రిపోర్టర్స్ కొంతమంది చేసే పిచ్చి చేష్టలు, వికృతి చేష్టలు, వాటికి చరమగీతం ఖచ్చితంగా పాడి తీరుతాం. ఎందుకంటే ఒకటే చెప్పండి, ఎక్కడైనా లోగో తీసేయమంటే నీ దగ్గర ఏదైనా హక్కు ఉందా? గొడవద్దు అన్నా, నీ దగ్గర ఏదైనా హక్కు ఉందా చెప్పండి. ఇదేమన్నా రైట్ ఉందా? నీకు ఆ హక్కు ఎలా వచ్చింది? నువ్వు జర్నలిస్ట్, నేను జర్నలిస్ట్నే. నీ వీడియో నువ్వు తీసుకుని నా వీడియో నేను తీసుకుంటా, అంతే కదా. ఆలోచించండి, మనం వెనకడుగు ఎందుకు వేయాలి? అసలు అంతకంటే ముందు వివిధ పత్రికల్లోనూ ఛానల్లోనూ చేసి అక్కడ ఇమడలేక మనం చెయ్యి సొంతంగా ఛానల్ అనేది పెట్టుకున్నాం. ఇక్కడ చాలా మంది సీనియర్ జర్నలిస్టులు ఉన్నారు. వాళ్ళతో నేను నాకు పర్సనల్గా కూడా, వ్యక్తిగతంగా కూడా నాకు ఒక అవినాభావ సంబంధం ఉంది. నెక్స్ట్ అందరూ కూడా నన్ను తమ్ముడని ముద్దుగా పిలుస్తుంటారు వాళ్ళు. అది నాకు చాలా సంతోషమైన విషయం. అందువల్ల ఈ ఎన్డబ్ల్యూసీఏ మీకు ఇచ్చే హామీ ఒకటే, మేము చెప్పిన పందాలో అలా అని చెప్పేసి మీరు సభ్యత్వాలు ఏమి కట్టాల్సిన అవసరం లేదు. ఏ జర్నలిస్ట్ అయినా సరే ఆర్థిక ఇబ్బందుల్లో కానీ మరేదైనా ఇబ్బందుల్లో ఉంటే ఎన్డబ్ల్యూసీఏలో సభ్యుడిగా ఉండండి. చందా ఏం కట్టాల్సిన అవసరం లేదు. కేవలం మీరు చెప్పినట్టు పనిచేయండి. మీ కుటుంబాన్ని, లైక్ మన కుటుంబాన్ని ఆదుకునే బాధ్యత మేము తీసుకుంటాం. ఎవరు ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం లేదు ఎక్కడైనా సరే. ఎందుకంటే మన సర్వీస్ చేస్తున్నాం, మనల్ని మన కుటుంబం అనుకుందాం. చాలా యూనియన్లు, చాలా అసోసియేషన్లు ఉన్నాయి. ప్రతి ఒక్క అసోసియేషన్ కూడా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు, ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేస్తున్నారు. ఎవరిని కామెంట్ చేయడం లేదు. కానీ ఎన్డబ్ల్యూసీఎల్ కుటుంబానికి మీరు సహకరిస్తే, నాకు కేవలం 3 నెలలు 90 డేస్ టైం ఇస్తే ప్రతి జర్నలిస్ట్కి, లైక్ అంటే మనలో మనం జర్నలిస్టు కదా, మన ఛానల్స్కి సుమారుగా 30,000 తక్కువ కాకుండా ఆదాయం వచ్చే మార్గం మేము ఏర్పాటు చేసాం. మేము మొన్న హైదరాబాద్లో సమావేశమైన సందర్భంలో కొన్ని రియల్ ఎస్టేట్ సంస్థలను కలిసాం. వాళ్ళు ఒకటే అన్నారు, మీ కుటుంబం అంటున్నారు కదా, మా ఎన్డబ్ల్యూసీఏ కుటుంబం అనే అంటాను నేను ఈ 4 సంవత్సరాల నుంచి కూడా. ఈ కుటుంబంలో ఎంతమంది సభ్యులు ఉన్నారు చెప్పాను, సుమారుగా ఒక 100 మంది ఉండొచ్చండి అని చెప్పేసి. మరి మాకు వచ్చేది ఏంటి? ఏమీ లేదు సార్, మీరు ఒక శాటిలైట్ ఛానల్కి యాడ్ ఇవ్వాలి అనుకుంటే 1,00,000 రూపాయలు అవుతుంది. మాకు 1,00,000 రూపాయలు మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు. ముందు అవసరం అనుకుంటే మేము ఫ్రీగా మీ యాడ్ ప్లే చేస్తాం, మీకు వచ్చే రేటింగ్ని బట్టి మీరు ఇవ్వండి, మా కష్టాన్ని చూసి మాకు డబ్బు ఇవ్వండి అని అడిగాను నేను. వాళ్ళు వెంటనే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు, యాడ్స్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఇకపోతే మనలో ఉండే ఒక భావన, నేను తక్కువ, ఏ సమస్య లేదు, నువ్వు యాడ్ ఇవ్వాలి అనుకుంటే 1,00,000 రూపాయలు అవుతుంది, మాకు 1,00,000 రూపాయలు మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు. ముందు అవసరం అనుకుంటే మేము ఫ్రీగా మీ యాడ్ ప్లే చేస్తాం, మీకు వచ్చే రేటింగ్ని బట్టి మీరు ఇవ్వండి, మా కష్టాన్ని చూసి మాకు డబ్బు ఇవ్వండి అని అడిగాను నేను. వాళ్ళు వెంటనే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు, యాడ్స్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు.
ఇకపోతే మనలో ఉండే ఒక భావన, నేను తక్కువ, ఏ సమస్య లేదు, నువ్వే తోపు, ఏమైనా కానీ ముందుకో, మీ వెనక మేము ఉంటాం. ఎక్కడికైనా ఏ ప్లేస్కైనా వచ్చే బాధ్యత ఎన్డబ్ల్యూసీ తీసుకుంటుంది. ఆ విషయంలో మాత్రం మీరు సందేహించాల్సిన అవసరం లేదు. సబ్స్క్రైబర్స్ తక్కువ ఉన్నారనే ఆలోచన కూడా పెట్టుకోవద్దు. మీరు ఒక సబ్స్క్రైబర్ ఉన్నా ప్రాబ్లం లేదు. కారణం ఏంటంటే యూట్యూబ్ న్యూ గైడ్ లైన్స్ దీని ద్వారా ఏమవుతుందంటే విండోలో విండో ఓపెన్ అవ్వడం వల్ల వ్యూస్ కనిపించవు. అందువల్ల మీరు టెన్షన్ పడవద్దు. మనం ఎంతవరకు పబ్లిక్ రీచ్ అయ్యామన్నది ముఖ్యం తప్ప మిగిలిన ఏ ఒక్క విషయం కూడా ఆలోచించాల్సిన పని లేదు. ఎవరికి భయపడాల్సిన అవసరం అయితే లేదు. ఓకేనా? మాతో కలిసి అడుగు ముందుకు వేయడానికి, ఇంకా మరింత మంది సోదరులు ముందుకు రావడానికి, ఆర్థిక అభివృద్ధి సాధించడానికి మీరందరూ సిద్ధమైతే మేము ఖచ్చితంగా సిద్ధమే. ఎందుకంటే ఇక్కడ ఎన్నో పోరాటాలు చేసిన అన్నగారు వారి గురించి విన్నాను, కానీ ఈరోజు ఆయన స్పీచ్ విన్నాను, చాలా అద్భుతమైనది ఇచ్చారు. నెక్స్ట్ లీగల్గా ఎలా ఉండాలి ఏంటి అనే విషయమై సార్ కూడా మనకి మంచి సలహాలు ఇచ్చారు. ఇంకా సలహాలు ఇవ్వడానికి కూడా రెడీగా ఉన్నారు. ఇక్కడ మీరు ఒక్కరు ఒక వార్త, ఒక ఏదైనా ఒక సబ్జెక్ట్ సంబంధించి వార్త కొడితే మిమ్మల్ని బెదిరిస్తాడు. అదే ఒక 100 మంది కొడితే 100 మందిని బెదిరిస్తాడా? ఒక్కసారి ఆలోచించండి. ఎక్కడైనా ఒక కరప్షన్ జరిగింది, మీకు దమ్ముందా? ఎవిడెన్స్ తీసుకురండి, అందరూ కొడదాం. ఆంధ్ర తెలంగాణలో అన్ని ఛానల్స్లో ఎక్కువ సుమారు 100కు పైగా ఛానల్స్ అది ప్లే చేద్దాం. ఏం చెయ్యగలడు? దాన్ని దాచేయగలడా? శాటిలైట్ ఛానల్ వచ్చింది, అవసరమైతే 2 నిమిషాలు తీసేస్తారు. మనం అలా తీయాల్సిన పని లేదు. ఆ ఎక్స్పీరియన్స్ కూడా నాకుంది. నేను ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా మిత్రులారా, ఇక్కడ సోదరిమణులు కూడా ఉన్నారు, నేను సక్సెస్ అయిన తర్వాత మాత్రమే మీకు చెబుతున్నాను. దయచేసి మన కుటుంబాన్ని నమ్మండి, ముందుకు రండి, కలిసి ముందుకు వెళ్దాం. 100% కూడా ఈ సంక్రాంతికే మనం కష్టపడిన డబ్బులతోటి మన ఇంట్లో సంక్రాంతి పండుగ చేసుకుందాం. Thank you all.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.